Welcome back to our channel. ఒక ఊర్లో రంగన్న అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా బీదోడు. ఆడా ఈడా పనిచేసి వచ్చిన డబ్బులతో బతికేవాడు. ఆయనకో కూతురుంది. ఆమె సక్కదనాల సుక్క, మంచి గుణవంతురాలు, పనిమంతురాలు. కూతురంటే రంగన్నకు చాలా ప్రేమ. తాను తిన్నా తినకపోయినా కూతురికి మాత్రం ఏ లోటు రాకుండా చూసుకునేవాడు. కొంతకాలానికి ఆమె పెద్దదయింది. పెద్దదైనాక పెళ్లి చేయాలి కదా. పెళ్లి చేయాలంటే చాలా డబ్బులు కావాలి కదా. అంత డబ్బు రంగన్న దగ్గర లేదు. అందుకని ఆ ఊరి రాజు దగ్గరికి పోయి, రాజా రాజా, నా కూతురికి పెళ్లి వయసు వచ్చింది, సాయం చేయవా అని అడిగినాడు. ఆ రాజుకు 60 ఏండ్ల వయసు ఉంటుంది. వాడు చాలా దుర్మార్గుడు. రంగన్న కూతురి అందాన్ని చూసి, ఇంత అందమైన పిల్లను ఎవరికో ఇచ్చి ఏం పెళ్లి చేస్తావు, నాకు నచ్చింది నేనే చేసుకుంటా అన్నాడు. ఆ మాటలకు రంగన్న అదిరిపడ్డాడు. ఇయ్యనంటే ఏం చేస్తాడో ఏమో అని భయపడి లోలోన తిట్టుకుంటూ సరేనన్నాడు. విషయం తెలిసి రంగన్న కూతురు కండ్ల నీళ్లు పెట్టుకుంది. ఆ ముసలి రాజు నుండి ఎలా తప్పించుకోవాలబ్బా అని ఆలోచించి ఆలోచించి, రాజా రాజా, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నాకు పెద్ద బంగారు ఆవును చేసి ఇస్తావా, అట్లాగైతేనే చేసుకుంటాను అని అంది. సరేనని రాజు ఆమె కంటే ఎత్తైన ఒక పెద్ద బంగారు ఆవును చేపించి ఆమెకిచ్చినాడు. పెళ్లి రోజు ఆమె పట్టుచీర కట్టుకొస్తానని లోపలికి పోయి ఎవరికి కనబడకుండా మట్టసంగా ఆవు లోపల దూరి దాచిపెట్టుకుంది. ఎంతసేపైనా ఆమె రాకపోయేసరికి రాజు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని భటుల్ని పంపించినాడు. వాళ్ళు పోయి చూస్తే ఇంకేముంది, యాడా కనబడలేదు. భటులు రాజభవనం మొత్తం అడుగడుగునా వెతికారు. అయినా ఆమె యాడుందో ఎవరికి కనిపెట్టలేకపోయారు. దాంతో రాజు పెళ్లి ఆగిపోయింది. రాజు ఇంట్లో ఉన్న ఆ బంగారు ఆవును చూసి, పెండ్లే ఆగిపోయింది, ఇంకా ఈ బంగారు ఆవు ఎందుకు, దీన్ని తీసుకొని పోయి అమ్మేయండి అన్నాడు. భటులు దాన్ని తీసుకొని పోయి సంతలో అమ్మకానికి పెట్టారు. పక్క ఊరి రాజు కొడుకు ఆ ఆవును చూసి, అబ్బా ఎంత చూడముచ్చటగా ఉంది ఇది అనుకొని దాన్ని కొనుక్కొని పోయి తన గదిలో పెట్టుకున్నాడు. ఆ రాజుగారికి అంతకు ముందే పెళ్ళయింది. ఆమె చాలా టక్కరిది. చీటికి మాటికి మొగుడుతో కొట్లాడి పుట్టింటికి పోయేది. ఎప్పుడు పుట్టింట్లోనే ఉండేది. ఈ రాకుమారుడు బంగారు ఆవును తెచ్చుకున్నప్పుడు కూడా ఆమె పుట్టింట్లోనే ఉంది. బంగారు ఆవు రాజకుమారుని గదిలో ఉంది కదా. రోజు రాత్రి కాగానే ఆమె ఆవులోంచి బయటకొచ్చి అక్కడున్న అన్నం పండ్లు బాగా తిని మళ్ళా ఎవరికి కనబడకుండా ఆవు లోపల దూరి దాచిపెట్టుకునేది. రాకుమారుడు ఇదేందబ్బా, నేను తినకుండా రోజు పొద్దున కల్లా అన్నీ మాయమైపోతున్నాయి, ఇదేందో కనుక్కోవాలి అనుకున్నాడు.
ఆ రోజు రాత్రి నిద్ర రాకుండా చిటికెన వేలు కోసుకొని దానికి నిమ్మకాయ పెట్టుకున్నాడు. వేలు సుర్రుమంటూ ఉంటే ఇంక నిద్ర ఏమొస్తుంది? దాంతో మంచం మీద కదలకుండా పడుకొని ఒక కన్ను తెరిచి చీకట్లో బాగా చూడసాగాడు. ఆవు లోపల ఉన్నామెకు ఈ విషయం తెలియదు గదా. దాంతో ఎప్పట్లాగే అర్ధరాత్రి కాగానే బంగారు ఆవులోంచి బయటకొచ్చి అన్నీ తినడం మొదలుపెట్టింది. అది చూసి రాకుమారుడు వెనుక నుండి చప్పుడు కాకుండా నెమ్మదిగా ఆమె దగ్గరికొచ్చి టక్కున చేయి పట్టుకొని, ఎవరు నువ్వు? దేవతవా, దయ్యానివా, రాక్షసివా, లేక మానవ కన్యవా చెప్పు అని అడిగినాడు. అప్పుడు ఆమె కండ్లల్లో నీళ్లు కారిపోతా ఉంటే జరిగిందంతా ఏడుస్తూ చెప్పింది. అప్పుడు ఆ రాజకుమారుడు ఆమె కండ్లు తుడిచి, ఇంకేం భయపడవద్దు, ఇప్పటి నుంచి నువ్వు నాతోనే ఉండు అంటూ ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఆమె మొగుణ్ణి, అత్తమామలను దేవుళ్ళలాగా చూసుకునేది. పనివాళ్ళు, దాసీల కష్టసుఖాలు కనుక్కొని అవసరమైన సహాయాలు చేసేది. అందరికీ తలలో నాలుకలా ఉండేది. రాజు పెద్ద భార్యకు ఈ విషయం తెలిసి ఉరుకులు పరుగుల మీద ఇంటికొచ్చింది. చిన్నరాణిని చూసి, అబ్బా, ఇది నాకన్నా చూడముచ్చటగా అచ్చం నెమలిక అంత అందంగా ఉంది. దీన్నెలాగైనా ఈ నుంచి తరిమేయకపోతే రాజు నా వంక అస్సలు చూడడు అనుకుంది. ఒకరోజు చిన్నామె దగ్గరికి పోయి, మన తోట చాలా అందంగా ఉంటుంది, పోయొద్దాం రా అంటూ తీసుకొని పోయింది. అక్కడ ఒక పెద్ద చెరువుంది. ఆ చెరువు కాడికి తీసుకొని పోయి, నీవెంత అందంగా ఉన్నావో నేనందంగా ఉన్నానో నీళ్ళలో చూసుకుందామా అన్నది. దానికి చిన్నరాణి, ఎవరందం వాళ్ళదేలే అక్క, మనలో మనకు పోటీ ఎందుకు అనింది. అయినా పెద్దరాణి ఒప్పుకోలేదు. దాంతో సరేనని చిన్నామె చెరువులోనికి తొంగి చూసింది. వెంటనే పెద్దరాణి వెనుక నుంచి దబీమని ఆమెను చెరువులోనికి తోసేసింది. యువరాజుకి ఇదంతా తెలియదు కదా. దాంతో చిన్న పెళ్ళాం కనబడక కళ్ళ నీళ్లతో చుట్టుపక్కల రాజ్యాలన్నీ వెతికించాడు. కానీ ఎక్కడా దొరకలేదు. చెరువులో పడిన చిన్నరాణి కొంతకాలానికి అందమైన 1000 రేకుల తామర పువ్వై పుట్టింది. ఒకరోజు రాకుమారుడు చెరువులో స్నేహితులతో ఈదులాడుతూ ఉంటే వాళ్లకు తామర పువ్వు కనబడింది. అబ్బా, ఎంత అందంగా ఉంది ఈ తామర పువ్వు అనుకుంటూ అందరూ దాన్ని పట్టుకోవడానికి పోయినారు. అది ఎవరికి దొరకలేదు. కానీ ఆ తామర పువ్వు రాకుమారుడు ఎటువైపు ఈదులాడితే అటువైపు రాసాగింది. అది చూసి, ఇదేందబ్బా, ఇది నా దగ్గరికి వస్తా ఉంది అనుకొని ఆశ్చర్యపోయి దాన్ని కొనుక్కొని ఇంటికి తీసుకొని పోయినాడు. పెద్దరాణి ఆ 1000 రేకుల తామర పువ్వును చూసి, ఓహో, చిన్న పెళ్ళాం తామర పువ్వై పుట్టి మళ్ళా ఇంట్లోకి వచ్చిందే అని కనుక్కొని దాని రెక్కలన్నీ ఇష్టమొచ్చినట్లుగా తెంపి విసిరి పెరట్లో పడేసింది. పెరట్లో పడిన ఆ తామర పువ్వు అన్నె మల్లె తీగై మొలిచింది. రాత్రికి రాత్రి పెద్ద చెట్టై కుప్పలు తెప్పలుగా పువ్వులు కాయసాగింది.
ఆ పూల వాసన రాజభవనంతా నిండిపోయింది. రాకుమారుడు ఇదేందబ్బా ఇంత మంచి వాసనొస్తుంది అని ఆ మల్లెపూలన్నీ తెంపుకొచ్చి గదంతా చల్లుకున్నాడు. పెద్దరాణి ఆ మల్లెపూలను చూసి ఓహో, ఇది మళ్ళా మల్లెతీగే పుట్టిందా అనుకొని రాజు బయటకు పోయినప్పుడు ఆ చెట్టు మొత్తం పెరికి కుప్పేసి అంటించింది. అది కాలి బూడిద కాగానే దాన్ని ఊరు బయట పడేసింది. వెంటనే బూడిద పన్న చోట్లల్లా రాత్రికి రాత్రి పెద్ద పెద్ద మామిడి పండ్లు చెట్లు మొలిచినాయి. ఆ ఊరి రాణి దగ్గర ఒక చాకలాయన ఉండేవాడు. ఆయన బట్టల మూట ఎత్తుకొని వస్తా ఉంటే మామిడి తోట కనబడింది. ఇదేందబ్బా, నిన్నటి వరకు ఈడ ఒక్క చెట్టు కూడా లేదు, రాత్రికి రాత్రి తోట తయారైంది అని ఆశ్చర్యపోయినాడు. తోట మధ్య పోతా ఉంటే ఒక చెట్టుకు పనసకాయంత పెద్ద మామిడికాయ కనబడింది. ఇదేందబ్బా ఇంత లావుంది, నేను ఇంతవరకు ఇంత లావు పండును ఎప్పుడూ చూడనేలేదు అనుకొని నెమ్మదిగా దానిని తెంపి తన వద్ద ఉన్న గోనె సంచిలో మూటగట్టుకొని ఇంటికి తీసుకొని పోయినాడు. కత్తి తీసుకొని దాన్ని కొయ్యబోతున్నంతలో లోపల నుంచి జాగ్రత్త జాగ్రత్త, నా కాలో చేయో తెగకుండా నెమ్మదిగా కోయి అని వినబడింది. ఇదేందబ్బా మామిడి పండు మాట్లాడుతూ ఉంది అని ఆశ్చర్యపోయి నెమ్మదిగా కోసి చూస్తే ఇంకేముంది, లోపల నుంచి కిలకిల నవ్వుకుంటూ చిన్నరాణి బయటకొచ్చింది. వాడు ఆమెను చూసి నాకెట్లాగూ పిల్లలు లేరు, దేవుడే నిన్ను పంపించినాడు, నువ్వు నా దగ్గరే ఉండు అని పెంచుకోసాగాడు. ఒకసారి ఆ చాకలాయనకు పెద్ద జ్వరం వచ్చి మంచం మీద నుండి లేవలేకపోయినాడు. ఎన్ని రోజులైనా బట్టలు తేకపోయేసరికి పెద్దరాణి ఏమైందబ్బా వీనికి అని వానింటికొచ్చింది. అక్కడ వాని కూతుర్ని చూసి ఇది అచ్చం చిన్నరాణి లెక్కనే ఉంది, అయితే ఇది మళ్ళా చాకలాయన కూతురి లెక్క పుట్టిందన్నమాట, ఎట్లాగైనా సరే దీన్ని చంపేయాలి అనుకుంది. ఇంటికి పోయి మంచం మీద పండుకొని అమ్మా అబ్బా అని ములగడం మొదలుపెట్టింది. అది చూసి రాజు ఏమైందే అట్లా బాధపడతా ఉన్నావు అని అడిగినాడు. దానికి ఆమె తల పట్టుకొని నిన్నటి నుంచి ఒకటే తలనొప్పి, ఎన్ని మందులేసుకున్నా తగ్గడం లేదు. మన చాకలాయన ఉన్నాడు కదా, ఆయన కూతుర్ని చంపి ఆ రక్తము నా తలకు పూస్తే తప్ప నా నొప్పి తగ్గదు అని చెప్పింది. ఆమెది దొంగ తలనొప్పని తేలని ఆ రాకుమారుడు మంత్రిని పిలిచి ఆమెను చంపి నెత్తురు తెమ్మన్నాడు. మంత్రి భటులను తీసుకొని చాకలాయన కూతుర్ని చంపడానికి వాళ్ళింటికి పోయినాడు. ఆమెను చూసి ఈమె ఎవరబ్బా, అచ్చము తప్పిపోయిన మా చిన్నరాణి లెక్కనే ఉందే అనుకొని ఆమెను చంపకుండా ఊరుకుంటూ పోయి రాకుమారునికి విషయమంతా చెప్పినాడు. వెంటనే రాకుమారుడు గుర్రమెక్కి వేగంగా ఆడికొచ్చి ఆమెను చూసి ఆశ్చర్యపోయి ఎవరు నువ్వు, అచ్చం నా చిన్న పెళ్ళాం మాదిరే ఉన్నావు అని అడిగినాడు.
అప్పుడు ఆమె జరిగిందంతా చెప్పింది. దాంతో రాజు సంబరంగా ఆమెను ఇంటికి తీసుకుని పోయి పెద్దరాణిని పిలిచి, చీచీ, నీవింత దుర్మార్గురాలివని అనుకోలేదు, పో నా ఇంట్లోంచి అని తోసేశాడు. అది చూసిన చిన్నరాణి మొగుని చేయి పట్టుకొని, ఏమోలేండి, తెలియక తప్పు చేసింది, ఆమెను క్షమించి ఇంట్లోనికి రానియండి అని బ్రతిమలాడింది. రాజు చిన్నరాణి మంచితనాన్ని మెచ్చుకొని ఆమెను ఐదంతస్తుల మేడలో పెట్టి పెద్దరాణి పశువుల కొట్టంలో పెట్టాడు. ఈ కథ రాసిన వారు M Harikishan. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshi.